హాయ్ అండి, నేను మీరాని. Welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో నేతి బొబ్బట్లు, అలాగే పోలీలను కూడా అంటారు. ఇందులో ఎలాంటి మైదా, డాల్డా యూజ్ చేయకుండా గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు చాలా వరకు హెల్దీ అండ్ హోమ్ ఫుడ్కి ప్రిఫర్ చేస్తున్నారు కదా, అందుకే హెల్దీ వేలో ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సాఫ్ట్గా అలాగే చక్కగా పొంగుతూ వచ్చే ఈ పోలీలు ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా పోలీల కోసం నేను ఇక్కడ పచ్చిశనగపప్పు ఒక కప్పు వరకు తీసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకొని టూ అవర్స్ వరకు నేను నానబెట్టుకున్నానండి. ఈ విధంగా బాగా నానిన తర్వాత నేను ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నానో అదే కప్పుతో త్రీ కప్స్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. అలాగే ముందుగా మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా అందులో వేసి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి. నెక్స్ట్ మనము పిండి అయితే కలుపుకోవాలండి. ఇక్కడ నేను పోలీల కోసం గోధుమ పిండి రెండు కప్పుల వరకు తీసుకుంటున్నానండి. చాలామంది మైదా పిండితో కూడా చేస్తుంటారు, కానీ నేను ఇక్కడ గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్న తర్వాత half table spoon salt, half table spoon పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని వేస్తున్నాను. ఈ విధంగా బాగా కలిసేటట్టు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. వాటర్ ఒకేసారి వేసామంటే ఎక్కువైపోతుంది. సో కొంచెం కొంచెం చూసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ మనము వాటర్ అనేది వేసుకోవాలి. మనము చపాతీకి ఏ విధంగా సాఫ్ట్గా కలుపుకుంటామో అంతే సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనము ముందుగా పప్పు ఉడకబెట్టుకోవడానికి ఫోర్ విజిల్స్ ఇచ్చాం కదా, ఫోర్ విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయిందండి. చూసారా, పప్పు అనేది చాలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో ఉండే ఎక్సెస్ వాటర్ అంతా కూడా వంపేసుకోవాలి. పప్పును ఉడికించుకున్న తర్వాత ఎక్స్ట్రా వాటర్ ఎక్కువగా ఉన్నట్టయితే మనము పప్పుచారు అయితే వేసుకోవచ్చండి. మీకు ఎక్స్ట్రాగా వాటర్ ఉంది అనుకుంటే ఈ విధంగా ప్రెస్ చేస్తే అందులో ఉండే వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఉడికించుకున్న పప్పుని మిక్సీలో వేసి ఫైన్గా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. అందులో ఎలాంటి పలుకులు లేకుండా ఈ విధంగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుందాము. అలాగే మిగతా పిండిని కూడా ఈ విధంగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్న పచ్చిశనగపప్పు పేస్ట్ని, అలాగే మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నానండి. ఈ రెండు బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఆ వేడికి బెల్లం అంతా పూర్తిగా కరిగిపోతుంది. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే పప్పు బెల్లము రెండు బాగా మిక్స్ అయ్యి పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవుతుంది. ఇది మనము ప్రిపేర్ చేసేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అలాగే అడుగు మందంగా ఉండే ప్యాన్ తీసుకుంటే మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుందండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి.
ఈ విధంగా ఎలాంటి ఉండలు లేకుండా బెల్లం అంతా బాగా కరిగించుకున్న తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ నెయ్యి, ఇలాచీ పౌడర్ పిండిలో బాగా కలిసేటట్టుగా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, పోలీలకి లోపల పెట్టే పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. మీరు స్వీట్నెస్ తగ్గట్టుగా మీ స్వీట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు స్వీట్ ఎక్కువగా కావాలంటే మరో రెండు టేబుల్ స్పూన్లు బెల్లం అయితే వేసుకొని మిక్స్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సపరేట్గా పెట్టుకుందాం. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దని ఒకసారి అంతా బాగా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము చపాతీకి ఎంతైతే తీసుకుంటామో అంత పిండిని తీసుకొని రౌండ్ బాల్లాగా చేసుకోవాలి. చపాతీ పిండి మనకి ఎంత కావాలో అంత తీసుకొని ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి, పిండి ఆరిపోకుండా ఉండడానికి. ఈ విధంగా రౌండ్ బాల్లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీనికి ఒక చిన్న గిన్నె షేప్లో షేప్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేళ్ళతో ప్రెస్ చేసుకుంటూ చిన్న బౌల్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా షేప్ ఇచ్చుకోవాలండి. తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని రౌండ్ బాల్లాగా చేసుకొని ఈ విధంగా పిండి లోపల పెట్టి పిండి కొంచెం లాగినట్టుగా లాగి ప్రెస్ చేయాలండి. ఏదైనా ఎక్స్ట్రాగా పిండి అనిపిస్తే కొంచెం పక్కకు తీసేసుకొని మిగతా పిండిని ఈ విధంగా క్లోజ్ చేసుకోవచ్చు. స్టఫింగ్ బయట రాకుండా ఈ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రౌండ్ బాల్ లాగా చేసుకున్న తర్వాత మనము నార్మల్గా చపాతీ ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలండి. గోధుమ పిండితో యూజ్ చేస్తే మనము ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. అదే మైదా పిండితో యూజ్ చేసేటట్టయితే కనుక వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటేనే మైదా పిండితో పోలీలు అనేది చేసుకోవచ్చు. ఈ చపాతీని చేసేటప్పుడు కూడా మనము చూసుకుంటూ చేసుకోవాలండి. ఎక్కువ ప్రెస్ చేసామంటే స్టఫింగ్ అనేది బయట వచ్చేస్తుంది. సో కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ ఈ విధంగా నిదానంగా రౌండ్గా మనకి ఎంత వీలైతే అంత పలుచగా చేసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి కొంచెం హీట్ అయిన తర్వాత నెయ్యి కొంచెం అప్లై చేసుకోవాలండి. తర్వాత మనము మనకి ఎంత వీలైతే అంత పలుచగా చేసుకున్న పోలీలని ఈ విధంగా రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలి. ఈ విధంగా మనము పోలీలు కాల్చుకునేటప్పుడు రెండో సైడ్ కూడా నెయ్యి కొంచెం బాగా అప్లై చేసి మనము రెండో సైడు టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. చూసారా, చాలా చక్కగా మనకి పూరీలు ఏ విధంగా అయితే పొంగుతాయో అదే విధంగా పొంగుతాయండి. మనము మైదా పిండితో చేసేటప్పుడే ఈ విధంగా పొంగుతాయి అనుకుంటారు, కానీ గోధుమ పిండితో చేసినప్పుడు ఇదే విధంగా చాలా పర్ఫెక్ట్గా పొంగుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత చక్కగా పొంగిందో. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా కూడా గోధుమ పిండితో చేస్తే ఇదే విధంగా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. నెక్స్ట్ టైం మీ ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నా లేదా పండగలకి, స్పెషల్ డేస్కి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించండి, చాలా ఇష్టంగా తింటారండి.
ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను చూడండి. మనకి చపాతీకి ఏ విధంగా అయితే పిండి తీసుకుంటామో అంత పిండిని తీసుకొని ఈ విధంగా చిన్న బౌల్ షేప్లో చేసుకోవాలండి. అలాగే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ను కూడా రౌండ్ బాల్ లాగా చేసుకొని ఆ పిండినంతా కూడా క్లోజ్ చేసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనము చపాతీ ఏ విధంగా అయితే పొడి పిండి చల్లుకుంటూ చపాతీ చేసుకుంటామో అదే విధంగా స్లోగా చేసుకోవాలండి. ఎక్కువ ప్రెస్ చేయకుండా నిదానంగా మనకి ఎంతవరకు వీలవుతుందో అంత పలుచగా చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా పోలీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నాం కదా, రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలండి. ఫస్ట్ నెయ్యి కొంచెం అప్లై చేసిన తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న పోలీని కూడా వేసి మళ్ళీ దానిపైన కూడా నెయ్యి కొంచెం బాగా అప్లై చేయాలండి. చూసారా, చక్కగా పొంగుతుంది. ఇదే విధంగా మనకి ఎన్ని కావాలో అన్ని పోలీలు అయితే చేసుకోవచ్చండి. మనం ఈ పోలీలు చేసుకునేటప్పుడు మనకి ఎన్ని పోలీలు అవసరమవుతాయో అన్ని స్టఫింగ్ బాల్స్ రెడీ చేసుకున్న తర్వాత చపాతీ మాదిరిగా రుద్దుకుంటూ ప్యాన్ పైన కాల్చుకుంటే తొందరగా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ నేతి పోలీలకి నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నెయ్యి వేస్తేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ కాకుండా మీడియంగా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. చూసారా, సూపర్ టేస్టీగా ఉండే నేతి పోలీలు, నేతి బొబ్బట్లు చాలా చక్కగా రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.